హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేను మంచి టమాటా పప్పుని చూపించబోతున్నానండి. నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇందులోకి అప్పడాలు వేయించుకొని, ఆమ్లెట్ వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ టమాటా పప్పు. మీరు ఎన్నో రకాలుగా చేసుంటారు, కానీ ఒక్కసారి నేను చేసిన విధంగా కూడా ట్రై చేయండి. మరి టమాటా పప్పుని ఎలా చేయాలో ఇక్కడ చూద్దాము. దీనికోసం నేను ముందుగానే పప్పుని ఉడికించి పెట్టుకున్నానండి. పప్పులో కొద్దిగా అంత పసుపు వేసి ఉడికించుకున్నాను. నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయలేదు. మా పాప కోసమని ముద్దపప్పు తీసాను. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. అలాగే సరిపడినంత వాటర్ కూడా వేసుకొని కలుపుకొని ఈ పప్పుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పు కోసం పోపు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర కాస్తంత ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులోనే ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చి మొదట్లో వేయడం మర్చిపోయానండి. మీరు మొదట్లో ఆయిల్లోనే వేసుకోండి. ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను. కరివేపాకు కూడా కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. ఇదంతటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని వేస్తున్నాను.
నిన్న వర్షం పడింది అందుకే రాలే కావచ్చు కదా.
నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాస్ని తీసుకున్నానండి. ఇవి కూడా వేసుకొని ఈ టమాటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సాల్ట్ వేసారంటే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుందండి. ఇందులోనే కాస్తంత సాల్ట్ వేసాను నేను. చూడండి, కాస్తంత మగ్గిపోయాక ఇందులోనే కాస్తంత పసుపు వేసుకోండి. మనం పప్పులో ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇదంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటో సాఫ్ట్ అయిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోండి. మీరు ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చిని వేయించి దంచి కూడా వేసుకోవచ్చండి. అలా కూడా చాలా బాగుంటుంది. ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఈ కర్రీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి.
మీకు చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇదే టైంలో పప్పు కూడా వేసుకున్న తర్వాత ఈ కర్రీ అంతా పప్పుకి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఈ టైంలోనే సాల్ట్ అండ్ కారం సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోండి. ఈ టమాటా పప్పు అనేది ఒక పొంగొచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండి టమాటా పప్పు రెడీ అండి. ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.